హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను కుప్పంలో ఎగ్జిబిషన్ పెట్టినారు, అందుకోసం చూడడానికి వెళ్ళాను. అందరికీ చూపిద్దామనేసి వీడియో తీసినాను. అందరూ చూడండి వీడియో. ఎగ్జిబిషన్ ఇది ఎంట్రీ అండి, పార్కింగ్ ప్లేస్, ఆటోలకి, టూ వీలర్కి, కార్లకి పార్కింగ్. ఇదిగోండి ఇక్కడ టూ వీలర్ పార్కింగ్ చేశారు చూడండి. బయట పెద్దగా కట్అవుట్ కట్టారు చూడండి. అందరూ బయట నుంచి నిలుచుకున్నారు, కొంతమంది వెళ్ళొస్తున్నారు, కొంతమంది వెళ్తున్నారు. ఇప్పుడైతే మనం ఎగ్జిబిషన్ గురించి చెప్తున్నాం కాబట్టి లోపలికి వెళ్దాం. ఎంట్రీ ఫీజు 60 రూపాయలు, ఒక మనిషికి 60 రూపాయలు, ఇద్దరు వెళ్తే 120 రూపీస్. ఏ లోపల చూద్దాం. ఇప్పుడైతే నేను బయటనే ఉన్నాను, బయట నుంచి వీడియో తీస్తున్నాను. మనం లోపలికి వెళ్ళిన తర్వాత చూపిస్తాం. చూడండి, రకరకాల పక్షులు, చిలుకలు, పక్షులు ఎక్కువగా ఉన్నాయి. పావురాయిలు, రకరకాల పావురాయిలు ఉన్నాయి. పావురాలు బాగున్నాయి చూడండి. గోడకి డిస్ప్లే లాగా పెట్టారు, చూడడానికి బాగుంది. మదర్ తెరీసా, అదే మాత సాయి మాత ఉంది. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. సింహం బొమ్మ గోడ దూకి వచ్చినట్టుంది చూడండి. గ్రద్ద, అదేవిధంగా గ్రద్ద ఉంది ఇక్కడ చూడండి. ఇది కొన్ని జంతువులు గోడ దూకి వచ్చినట్లున్నాయి, ఇది డిస్ప్లేలో పెట్టినారు వాళ్ళు చూడండి. ఏనుగు ఉంది, తిమింగలం చేప, క్రోకోడైల్, మొసలి ఉంది చూడండి. టైగర్, పులి, రకరకాలుగా అన్నీ బయట పెట్టినారు చూడండి. ఇది రకరకాల పక్షులు, నేనైతే ఎప్పుడు చూడలేదు ఇంతవరకు అలాంటి పక్షులు ఉన్నాయి చూడండి. పావురాలు ఉన్నాయి, తెల్ల పావురాయిలు ఉన్నాయి, బ్రౌన్ కలర్ ఉన్నాయి చూడండి. ఈ కేజీలో ఏం లేదు దాంట్లో, ఇక్కడైతే ఖాళీ ఉంది, ఇక్కడికైతే ఉంది చూడండి. కోళ్ళు, రకరకాల కోళ్ళు చూడండి. ఇది కూడా కోడి, ముక్కు చూడండి ఎంత పొడుగుందో చూడండి, ఎలా ఉందో కోడి చూడండి. పావురాయిలు, రెండు పావురాలు. నైట్ టైం కాబట్టి నిద్రపోయినట్టుగా ఉంటుంది చూడండి. అది నైట్ టైం నిద్రపోతుంది పావురాయిలు. వచ్చే వాళ్ళపై వాళ్ళకి వస్తా కదిలిస్తే అది మెలకువగా ఉంటాయి చూడండి. బ్రౌన్ కలర్, వైట్ కలర్ పావురాయి చూడండి. నేను చూసి ఆనందిస్తున్నాను. కోడి పుంజు చూడండి, కోడి పుంజులు, రకరకాల కోడి పుంజులు ఉన్నాయి కోడి నైట్ అయితే కూడా
నైట్ నైట్ ఉంటుందా? అయిపోతుందా?
నిద్రపోకుండా చూసుకుంటాయి. ఎందుకంటే మన ఎగ్జిబిషన్ చూడడానికి ప్రజలు వెళ్తారు కాబట్టి.
నైట్ వస్తా, సాయంత్రం
చూడండి, అది నిద్రపోవడానికి కూడా వదలట్లేదు.
సాయంత్రం వస్తాను రా.
టైం అయితే 8:30 వస్తుంది.
సరే,
8:30 టైంలో కూడా అందరూ వెళ్తారు కాబట్టి నైట్ టైం మాత్రం ఎగ్జిబిషన్ ఉంటుంది, డే టైంలో ఉండదు. అందుకోసం నైట్ టైం మాత్రం వెళ్తారు.
ఏ సాయంత్రం వస్తా పెట్టా,
చూడండి, వీళ్ళు చుట్టూ కాంపౌండ్ ఫెన్సింగ్ మాదిరే ఎక్కువగా వేసినారు, హైట్గా, ఎవరు వెళ్ళకుండా.
వస్తే వస్తే నేను వస్తాను.
చూడండి, పంజరాల్లో ప్రతి ఒక్క పావురాలు, తెల్ల పావురాలు, రకరకాల పావురాలు ఉన్నాయి.
సరే.
చూడండి, ఇది చీటి కోళ్ళు అంటాం మేము, గిన్నె కోళ్ళు అంటారు. చూడండి, ఇది కోళ్ళు, రెండు కోడి పుంజులు ఉన్నాయి. కోడి పుంజుల కోసం మేత పెట్టినారు. చూడండి, ఇది ఒక కోడి పుంజులు రకరకాలుగా ఉన్నాయి. చూడండి, వాటి రెక్కలు అవే లాక్కొని తింటున్నాయి, కుత్తుకొని తింటాయి. చూడండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, గుణశ్రీ ఏఎన్కే ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. చూడండి, బాతులు ఉన్నాయి. బాతుల కోసం టబ్బు పెట్టినారు, టబ్లో నీళ్ళు లేదు. చూడండి, పెద్ద కోడి, గిన్నె కోళ్ళు అంటారు, ఏమంటారు దానికి తెలియదు కరెక్ట్గా. కోళ్ళు ఉన్నాయి, బాతులు ఉన్నాయి, చిన్న చిన్న కోళ్ళు ఉన్నాయి, రెండు అయితే బాతులు ఉన్నాయి. అది బాతుల కోసం ప్లేస్. చూడండి, ఇది ఒక పక్షి, ఎర్రగా ఉంది పక్షి, పైన గోల్డెన్ కలర్, నిద్రలోకి జారుకుంటా ఉంది. అప్పుడు వెళ్ళి దాన్ని లేపిస్తారు. చూడండి పక్షులు, మనం కూడా ఇలాంటి పక్షుల్ని ఇలాంటి ఎగ్జిబిషన్లోనే చూడాల్సి వస్తుంది. అంత అంతరించిపోతుంటాయి, బయట ఎక్కడా కనబడవు. పిచ్చుకలు, చిలుకలు, కాకులు కూడా బయట ఎక్కడా కనబడట్లేదు. రాను రాను మనం కూడా ఇలాంటి ఎగ్జిబిషన్లో మన పిల్లలకు చూపించాల్సి వస్తుంది. చూడండి, ఇది కూడా కోడి, ముక్కు పెద్దగా ఉంది, పొడుగ్గా, పొడుగాటి ముక్కు. దానికోసం డబ్బాలో గింజలు పెట్టినారు. చూడండి, పక్షులు, రకరకాల పక్షులు చూడడానికి బాగున్నాయి. ఎంత బాగుందంటే ఇంకా అక్కడే చూసుకుందాం అనిపిస్తుంది, అలాంటిది. చూడండి, మీకు అందరికీ చూపిద్దామనేసి వీడియో తీసినాను. చూడండి
అయిపోయిందా? బాగుంది.
చూడండి,
మీరు మెస్లో
పక్షులు రకరకాలుగా ఉన్నాయి. మన కుప్పం చెరువు కట్టకు డౌన్లో హెచ్పి పెట్రోల్ బంక్ వెళ్ళే, భారత్ పెట్రోల్ బంక్కి వెళ్ళే దారిలో ఉన్నాయి.
ఏం
గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి చూడండి ఉడతలు కూడా పంజరాలు వేసి పెట్టినారు చూపించడానికి మనకు అందరికీ.
బ్యాగ్ తెచ్చుకోవా? సాయంత్రం దీంట్లో వస్తావా?
అందుకోసం నేను కూడా మీ అందరికీ చూపించడానికి నేను వీడియో తీసినాను.
రావా?
చూడండి, రకరకాల పక్షులు, చిన్న చిన్న పక్షులు ఉన్నాయి, పెద్ద పెద్ద పక్షులు ఉన్నాయి.
ఇదంతా పప్పులు
చూడడానికి చాలా బాగుంది.
ఒక చేస్తున్నా.
ఇదేదో ఒక ఎలకలాగా ఉంది, కానీ చూస్తే ముళ్ళులు ఉన్నాయి. అది ఏమనిసి నాకు కూడా తెలియదు. చూడండి పక్షులు, ఇది చిలుక అంటారు కానీ ఏదో అది కరెక్ట్గా తెలియదు. చూడండి, కుందేలు కూడా ఉన్నాయి. కుందేలు ఒకదాని మీద ఒకటి పోటీ పడి మేత తింటున్నాయి. చూడండి, ఇది చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. పక్కన పులి బొమ్మ, పులి గోడ దూకి వస్తుంది, ఏనుగు గోడ దూకి వస్తుంది. ఇంక లోపలికి వెళ్దాం. లోపల రంగురంగులుగా రంగుల రాట్నం బాగా బ్రహ్మాండంగా ఉంది. చూడండి, రంగుల రాట్నం. చూడండి, చాట్ మనకి ఏదైనా కావాలంటే చిన్నపిల్లలు తీసుకొని వెళ్ళినా ఐస్ రసం తీసేది, అది చెరుకు రసం తీసేది, ఐస్ క్రీమ్ ఉంది పక్కన. చూడండి, అందరూ వెయిటింగ్ కూర్చున్నారు, కాసేపు ఆనందం. చూడండి, కర్ణాటక వాళ్ళది ఈ ఎగ్జిబిషన్ ఓనరు, బెంగళూరు వాళ్ళు అన్నారు. ఇక్కడ వర్కర్లు ఒక్కొక్క స్టేట్ వాళ్ళు ఉన్నారు. రాజస్థాన్ వాళ్ళు ఉన్నారు, మధ్యప్రదేశ్ వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా బీహార్ వాళ్ళు, రాజస్థాన్, కొన్ని కొన్ని రాష్ట్రాలకు చెందిన వాళ్ళు ఉన్నారు. అందరూ ఇక్కడ వచ్చి ఉంటారు. చూడండి, ఆల్విన్ ఐస్ క్రీమ్లు, జ్యూస్లు ఉన్నాయి. చూడండి, ఇది రంగుల రాట్నం. అవుట్ సైడ్కి ఇన్సైడ్ అంటే లోపలికి వెళ్ళడానికి టికెట్ అనేది ఉంది. 60 రూపాయలు, 50 రూపాయలు ఒక్కో దానికి ఒక్కొక్క కాస్టు. మొత్తానికి ఒకే కాస్ట్ ఏమి ఉండదు. చూడండి, ఇది ఏమో ఒకసారి చెప్పండి. ఆ పిల్లోడు ఎగిరి గంతేస్తా ఉన్నాడు. చూడండి, ఫస్ట్గా బుకింగ్ చేసుకోవడానికి ఉన్నారు. ఏదనుకున్నా మనం వెళ్ళాలంటే బుకింగ్ చేసుకోవాలి. 20 rupees, 50 rupees, 30 rupees, 100 rupees కూడా ఉంటుంది. వెళ్ళొచ్చు, వెళ్ళి ఆనందంగా ఎంజాయ్ చేసి రావచ్చు. చూడండి, మీకోసం నేను కూడా వీడియో తీసినాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ గుణశ్రీ ANK. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను.
మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే బెల్ ఐకాన్ మీద ఆల్ టైప్ చేసుకోండి. నేను వీడియో చేస్తే ప్రతి ఒక్క వీడియో మీకు తొందరగా వస్తుంది చూడడానికి, మీరే ఫస్ట్ చూస్తారు. అందరూ వీడియో ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తొందరగా. మీకైతే తొందరగా వస్తుంది నోటిఫికేషన్, వస్తేనే మీరు ఫస్ట్ చూసుకోవచ్చు.